మన జాతి బిడ్డలైనటువంటి అన్ని గ్రామాలలో వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ సంఘం ఎందుకు ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన వచ్చిందంటే, మొదటగా పిల్లలు చదువుకుంటూ 10th class వరకు వెళ్ళిన తర్వాత వారు మరలా తిరిగి మన జాతి వృత్తో లేకపోతే వ్యాపారమో లేకపోతే ఏదో పని చేసుకుంటానికి ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ చదువుకునే ప్రయోజకులుగా అవ్వాలనేటువంటి ఆలోచన వాళ్ళకున్న మన జాతికి ఉన్నటువంటి ప్రాబ్లంలు బట్టి ఆగిపోవడం జరుగుతుంది. ఇలాంటి ఎన్నో చూశాను. కడప జిల్లాలో పోలీస్ జాబ్ కొరకు ప్రయత్నం చేసి అతను ఆ ఉద్యోగం రాకపోతే ఆ కుర్రోడు రైలు కింద పడి చనిపోయాడు. అది నాకు చాలా భయంకరమైనటువంటి బాధ అనిపించింది. ఈ జాతిలో పుట్టి ఈ కులంలో పుట్టినందుకు ఎందుకు ఈ కులం మనకి అనేటువంటి బాధ అనేటువంటి పరిస్థితులు అప్పటి నుంచి గమనించుకుంటూ వచ్చాను నేను. రీసెంట్గా ఈ మధ్యలో నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు పిల్లలు కూడా కానిస్టేబుల్ సెలెక్ట్ అయ్యారు. సెలెక్ట్ అయితే రీసెంట్ సర్టిఫికేట్ తెచ్చుకోండి, మీకు అలౌ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. 2 సంవత్సరాలు వాళ్ళు ట్రైనింగ్ తీసుకుని వాళ్ళు ఎంతో కష్టపడి ఉద్యోగం దగ్గరికి వెళ్ళేపాటికి ఆగిపోవడం జరిగింది. ఈ ప్రూఫ్లన్నీ నా దగ్గర ఉండి మీకు అడిగితే నేను చూపిస్తాను. ఇలాంటి ప్రతి ఊర్లో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. కేవలం కుల సర్టిఫికెట్ లేకపోవడాన్ని బట్టి పింఛన్స్ రావట్లేదు. విధవరాలు కాబట్టి, లేదా వితంతు పింఛనైనా లేకపోతే ఇంకా వగేరా ఏదైనా సరే రావట్లేదు. మా పిల్లలు నాతో అన్నారు, ఈ కులంలో ఎందుకు పుట్టావు నాన్న, ఈ ఉద్యోగం వచ్చేది కదా అని చెప్పి బాధపడినప్పుడు నేను అన్నాను, మీ కులంలో పుట్టినందుకే ఈ కులాన్ని బట్టి నేను సంతోషిస్తున్నాను అన్న. అలా అర్థం కాదు. మన కులం గురించి మనం చెప్పుకోవాలంటే మన జాతి చాలా గొప్పది. అన్ని జాతుల్లో కల్లా మన కులం మేలైనటువంటి కులం అని నేను అనుకుంటా. ఎందుకంటే ఎవరిని మోసం చేసి లేకపోతే వేరే వేరే కార్యక్రమాల్లో ఉండేటువంటి కులం మనది కాదు. మన బేడ బుడగ జంగం కులం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఇలాంటి అనేకమైన చోట్ల జరుగుతున్నటువంటి ఆ యొక్క పరిస్థితులు నేను చూసినప్పుడు నేను చాలా బాధపడ్డాను. ఇదేంటి నా పిల్లలకైనా అన్ని గ్రామాల్లో అందరికీ అలాంటి బాధలే ఉన్నాయి కదా. ఉదాహరణకి నా కుర్రోడిని టాప్ కాలేజీలో బందరు, భీమవరం టాప్ కాలేజీలో సీట్ వస్తే బేడ బుడగ జంగం కులం సర్టిఫికేట్ లేదని, లేకపోతే అది కాదని అబ్జెక్షన్ పెడితే నేను హైదరాబాద్ వెళ్ళి కోర్టులో వేసి స్టే తెచ్చుకుని ఆ కుర్రోడిని చదివించాను. ఇలాంటి అనేకమైన అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి సమస్య ఇది ఎప్పుడు జరుగుతుందంటే, మన వాళ్ళు 2008 అని అంటారు, కానీ 2008 కాదు, 2002లోనే జరిగింది. 2002లో జరిగినటువంటి ఆ క్యాస్ట్ గురించి వచ్చినటువంటి సందర్భం ఏంటంటే, ఈ రాష్ట్రంలో బేడ బుడగ జంగం కులస్తులు లేరు, కేవలం తెలంగాణలో ఉన్నారు అని 2002లోనే రాష్ట్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ పంపిస్తే మన జాతి అనేటువంటి వాళ్ళు, నాయకులు అనేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ దీని గురించి ఎవరు పట్టించుకోలేదు. 2002 నుంచి 2008 వరకు అప్పుడు జీవో వచ్చినప్పుడు అప్పుడు మన వాళ్ళందరికీ నిద్రపోయి లేచినట్లుగా, అమ్మో మా జీవో వచ్చింది, మా జీవో వచ్చింది, జీవో వల్ల మేము అట్ట అయిపోయాం అని చెప్పేసి చాలా మంది అప్పుడు బయటకు వచ్చారు. కానీ సరైనటువంటి రీతిలో వాళ్ళు చేయలేరు, చేశారు, కానీ అక్కడ మనకు పరిష్కారం అనేది రాలేదని చెప్పి నేను సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాను. ఎంతో మంది నాయకులు ఉన్నారు. ఇప్పుడు పెద్దలు సుబ్బారావు గారు అన్నారు, ముదిరిపోయిన గడ్డాలు చాలా ఉన్నాయి, వీళ్ళందరూ చేశారు కానీ మీరు చేస్తే వస్తా అని చెప్పేసి అన్నారు. ఆయనకి మేము ఏం చెప్తున్నానంటే సభాముఖంగా చేసి సాధించి అది మళ్ళీ మళ్ళీ మీ గ్రామానికి తీసుకొచ్చి మీ యొక్క పాదాల దగ్గర మేము నమస్కారం చేసి నిరూపించుకుంటామని సభాముఖంగా తెలియపరుస్తున్నాం. రెండో ఉద్దేశం ఏంటంటే, ఏ గ్రామంలో ఎవరిని డబ్బులు అడిగా
వచ్చి గ్రామ సమస్యలు తీరుస్తున్నటువంటి చెల్లి సుబ్బారావు గారికి స్వాగతం, సుస్వాగతం. రండి, పరిచయం రండి, రండి.
మంది మనకెందుకు లేరా, మన వ్యాపారాలు మనకున్నాయి, మనకు రూపాయి కొదువు లేదు అని ఆలోచించేవాళ్ళు కొంతమంది. ఎన్ని రకాలుగా మీరు ఆలోచించినా కులం అనేది, మన జాతి అనేది మనకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ కులం లేకుండా నువ్వేమీ సాధించలేవు. ఎన్ని కోట్లున్నా, ఎన్ని లక్షలున్నా కులం అనేది కావాలి. కాబట్టి ఆ రాజ్యాంగంలో మన కులాన్ని ఉన్నటువంటి ఆ కుల హక్కులు అనేది మనం సాధించుకుని తీరాలంటే నాయకులు చేస్తేనే సరిపోదు. పెద్ద పెద్ద నాయకులనే వాళ్ళు చేసినటువంటి సందర్భం ఏంటంటే, వాళ్ళు అక్కడ చేస్తూ కనీసం ఇన్ఫర్మేషన్ కూడా మనకి ఇవ్వలేదు. ఏం జరుగుతుందో కూడా తెలియదు. మీటింగ్ రండి అని చెప్పి మన దగ్గర వేలకు వేల రూపాయలు తీసుకున్నటువంటి వారు చాలా మంది ఉన్నారు.
ఇలా తీసుకుని వాళ్ళు తినటమో త్రాగటమో లేకపోతే వాళ్ళ ప్రయోజనం కొరకు నాయకులను చెప్పుకుని చలామణి అయ్యారు. కానీ ఈరోజు మేము చెప్పేది ఏంటంటే, ప్రతి గ్రామంలో ఒక ఉద్యమంలో ఒక చైతన్యపరిచి ఇది మన హక్కు, మన క్యాస్ట్కి మనమే పోరాటం చేసుకోవాలి, పోరాటం చేయాలి అని రాష్ట్ర సంఘాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగిందండి. అదేవిధంగా ఎవరికి వాళ్ళు ఇగో నా కులం నేను కాపాడుకోవాలి, నా కులానికి నేనే నాయకుడిని, ఇక్కడ ఎవరు స్టేజ్ మీద ఉన్నటువంటి వారే నాయకులని మీరు అనుకోవద్దు. ఉన్నటువంటి మీరు అందరూ కూడా ఇలాంటి సమావేశాలు ఏర్పాటు చేసి ఇది నా కులం, నేను సాధించుకోవాలి, ఎవరో చేశారు, ఎవరో వస్తారు, ఎవరో చేస్తారు అనేటువంటి కాకుండా ప్రతి ఒక్కరు కూడా నా కులాన్ని నేను సంపాదించుకోవాలి, నేను కాపాడుకోవాలనేటువంటిది చేయాలని సభాముఖంగా మేము అందరూ తెలియపరుస్తున్నాం. మేము సంఘం ఏర్పాటు చేసిన తర్వాత మరి సీఎం గారిని కలవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఆఫీస్కి వెళ్ళి ఇలా మంత్రులందరినీ కూడా మేము కలుసుకుని వారందరికీ లెటర్లు ఇచ్చినప్పుడు వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, మీకు న్యాయం జరుగుతుంది త్వరలో, మీరేం భయపడాల్సిన అవసరం లేదు అని అభయం ఇవ్వడం జరిగింది. ఆ మాటను బట్టి ఇంకోటి ఏంటంటే, ఈ సభ ఉద్దేశం ఏంటంటే, ఒక నాయకుడు అయితే ఆయన పేరు నేను చెప్పను, కానీ మనం కులం కాకుండా అనేకమైన కులాలను కలుపుకోవడం జరిగింది. మీకు పూర్తి వివరాలు నేను ఇస్తాను కావాలంటే. వాళ్ళు మనకంటే బాగా చెప్తున్నారు, మనకంటే బేడ బుడగ జంగం కులస్తులు మేమే అన్నట్లుగా చాలామంది ఇతర కులాలందరూ కూడా చెప్పేటువంటి మాటలు ఉన్నాయి. మీకు ప్రూఫ్స్ ఇస్తాం మేము కావాలంటే. మరి నిజమైనటువంటి బేడ బుడగ జంగం కులం అయినటువంటి మనము ఎందుకని పోరాటం చేయలేకపోతున్నాం అంటే, మనకు ఎప్పుడు మన ఆలోచనలు ఏంటి, మన సంపాదన, లేకపోతే మన యొక్క కుటుంబం, లేకపోతే ఇంకా ఉంటుంది ఏదో ఆలోచించడం తప్పు కాదు. మనిషి పుడతాడు, ఏదో ఒక రోజు చనిపోతాడు. మన జాతి కంటూ మనం ఏం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో మరి ఏర్పాటు చేసి అనేకమైన కార్యక్రమాలు మేము చేయడం జరిగింది. ఇక్కడ ఢిల్లీ వెళ్ళినటువంటి ఫైలు మరలా తిరిగి రావటం, ఆ ఫైలు గురించి సమావేశం మేము వెళ్ళి మాట్లాడటం, మరలా అక్కడ రాష్ట్ర గవర్నమెంట్కి రావటం, వచ్చిన తర్వాత మళ్ళీ సీఎం గారి దగ్గర పంపించటం, మళ్ళీ సీఎం గారి దగ్గర నుండి మళ్ళీ ఆ ఫైలు ఢిల్లీ వెళ్ళిన తర్వాత అక్కడ ఆమోద ముద్ర వేసిన తర్వాత మనందరికీ త్వరలోనే ఇంకా కొన్ని నెలలు కావచ్చు, రోజులు కావచ్చు, మంచి జరగబోతుందని మీ సభాముఖంగా మేము తెలియపరుస్తూ, ఈ గుండెలో ఉన్నటువంటి బాధ నా ఒక్కడిదైతే కాదు, నా ఒక్క బాధ కాదు, అందరి బాధలు చూశాను. చాలామంది చదువుకోవాలని ఆశ మన జాతి బిడ్డల్లో ఉన్నటువంటి వారుగా ఉన్నప్పటికీ వారు చదువు లేనటువంటి వారుగా మిగిలిపోవటం, మరలా వ్యాపారాలను లేక మరలా మన వృత్తిను ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ సమాజంలో మనం కూడా అన్ని జాతుల వలె, అన్ని కులాల వలె మనం కూడా అభివృద్ధి చెందాలనేటువంటి ఆలోచన మరి అందరికీ రావాలనే ఉద్దేశంతో మరి ఈ యొక్క సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వచ్చినటువంటి మీ అందరూ కూడా మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ మరి ఈ సమావేశాన్ని నేను ముగిస్తున్నాను.